ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
అమెరికాలో చనిపోయిన పాతర్లపాడు వాసి ప్రవీణ్ తండ్రితో ఫోన్లో మాట్లాడి ఓదార్చిన కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్. సూర్యాపేట జిల్లా ఆత్మకూరు ఎస్ మండలం పాతర్లపాడు గ్రామానికి చెందిన తాప్సీ ప్రవీణ్ కుమార్ అమెరికాలో ప్రమాదవశాత్తు స్విమ్మింగ్ పూల్లో పడి మృతి చెందడంతో తాప్సీ ప్రవీణ్ డెడ్ బాడీని గ్రామానికి తీసుకురావడానికి బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు సంకినేని వెంకటేశ్వరరావు గారికి తెలియజేసిన వెంటనే తక్షణమే స్పందించి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారితో ఫోన్లో మాట్లాడి ఘటనా వివరాలను తెలియజేసిన అనంతరం ప్రవీణ్ తండ్రి నాగయ్యతో కేంద్ర మంత్రి బండి సంజయ్ ఫోన్లో మాట్లాడుతూ, మీరు బాధపడకండి, ధైర్యంగా ఉండండి, డెడ్ బాడీని మీ గ్రామానికి తీసుకొచ్చే బాధ్యత తమదని హామీ ఇవ్వడం జరిగింది.
పంపిన మెయిల్ మెయిల్ ఐడి పంపినాం సార్. వాళ్ళ పాస్ వాళ్ళ పాస్పోర్ట్ కూడా పంపినాం. వాళ్ళ వాళ్ళ ఫాదర్తో మాట్లాడతారా సార్? ఉన్నారు సంజయ్ గారు
హలో, నమస్కారం సార్. మా వాడు అమెరికాలో ఫైవ్ ఇయర్స్ నుంచి జాబ్ చేస్తుండు సార్, టీచరు.
టీచర్.
అట్లాంటిస్ పని చేసిండు. ఇప్పుడు ఎక్కడ చేసిండు? న్యూ న్యూ మెక్సికోలో చేస్తుండు సార్. అక్కడ పోయినాక ఆయన భార్య స్విమ్మింగ్ పూల్లో పడ్డాడని మెసేజ్ పెట్టింది. పెట్టి మళ్ళీ గంట తర్వాత సీరియస్ ఉందని చెప్పింది. ఆ తర్వాత రాత్రి మూడు గంటలకు చనిపోయిండని చెప్పింది. అప్పటి నుంచి అదే న్యూస్ తప్ప ఏం వార్త చెప్పలేదు. మేము ఫోన్ చేస్తే రిసీవ్ చేసుకుంటలేదు.
ఫోన్ మీ వన్ ఫోన్
మా ఊరి ఫోన్ అది సార్.
సార్. ఇప్పుడు ఏంటంటే వాళ్ళ అమ్మాయి ఫోన్ నెంబర్ కూడా పెట్టింది కానీ ఇప్పుడే ఇచ్చిండ్రు అది. ఇది భార్యది. అతని అతని నెంబరు పోలీసులు ఇట్లా తీసుకున్నాము, ఫోన్ పని చేస్తలేదు.
బాగా.
ఆ రెండు నెంబర్లు పెడతారు సార్, అబ్బాయిది అమ్మాయి ఇద్దరు. Okay okay.
అమ్మో! ఇంత పెద్దదా?